NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. నిరుద్యోగ అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి స్పష్టమైన ప్రకటన, అలాగే టెట్కి సంబంధించినటువంటి వివరాలని ఈ రోజు విడుదల చేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి సమాచారాన్ని కనుక గమనించినట్లయితే మెగా డిఎస్సితో పాటుగా టెట్ నిర్వహించనున్నట్లుగా జూలై 1వ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం కోసం కసరత్తు చేస్తున్నట్లుగా మనకి ప్రకటన ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఈ రోజు పాత టెట్కి సంబంధించినటువంటి ఫలితాలని విడుదల చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలియచేయడం జరిగింది. సో మెగా డిఎస్సితో పాటుగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించినటువంటి టెట్లో అర్హత సాధించలేనటువంటి అభ్యర్థుల కోసం ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడీ, డిఈడి కోర్సు పూర్తి చేసినటువంటి విద్యార్థులు పెద్ద ఎత్తున ఉన్నందున మెగా డిఎస్సితో పాటుగా టెట్ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. టెట్, మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులను స్వీకరించనున్నారు. మొదట టెట్ నిర్వహిస్తారు, ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజులు గరిష్టంగా సమయం ఇవ్వాలి అని చెప్పి అధికారులు ప్రాథమికంగా నిర్ణయించడం జరిగింది. అనంతరం డిఎస్సి పరీక్షను నిర్వహించడం జరుగుతుంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. జూలై 1న మెగా డిఎస్సి టెట్కి నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నట్లుగా ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. సో గత ప్రభుత్వం ఎన్నికల నేపథ్యంలో ఇచ్చినటువంటి ప్రకటన గతంలో ఇచ్చినటువంటి డిఎస్సిని రద్దు చేస్తూ కొత్తగా ఇచ్చినటువంటి 16,347 పోస్టులకి మళ్ళా కొత్త డిఎస్సిని ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులందరూ వారు రుసుములు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు, కానీ కొత్తగా దరఖాస్తు మాత్రం మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. సో గతంలో ఎవరైతే డిఎస్సికి అప్లై చేశారో 6,000 పోస్టులతో జగనన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ కూడా మళ్ళా ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం లేదు, కానీ అప్లికేషన్ మాత్రం మరొకసారి పెట్టాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది. బహుశా అప్పటి జర్నల్ నెంబర్స్ అవి అడుగుతారు, వాటిని ఒకసారి సేకరించి దగ్గర పెట్టుకోండి. అలాగే ఇక్కడ నుంచి ప్రతి ఏటా డిఎస్సి ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లుగా ఇక్కడ ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జనరల్గా ఈ మాట ఎప్పుడు వింటున్నదే, మరి ఈ గవర్నమెంట్ అయినా అది నిలకడగా చేస్తుంది అని చెప్పి ఆశిద్దాము. అట్లీస్ట్ ప్రతి సంవత్సరం కాకపోయినా అట్లీస్ట్ 2 yearsకి ఒకసారి అయినా సరే అప్పటి వరకు జరిగినటువంటి ఖాళీలను భర్తీ చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే అప్పటి వరకు మా బీఈడీ చేసినటువంటి లేదా టీటీసీ చేసినటువంటి అభ్యర్థికి కొంచెం మేలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. సో ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6వ తారీఖు వరకు, అంటే గత ఎన్నికలకు ముందు నిర్వహించినటువంటి టెట్ ఫలితాలను ఈ రోజు విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించడం జరిగింది. సో ఈ టెట్కి సుమారుగా 2.67 లక్షల మంది దరఖాస్తు చేయడం జరిగింది. సో సుమారుగా 2,35,000 మంది పరీక్షను రాయడం జరిగింది. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ పరీక్ష ఫలితాలను విడుదల చేయలేదు. సో ఇప్పుడు ఈ రోజు విడుదల చేసినట్లుగా మనకి ప్రకటన ఇవ్వడం జరిగింది. సో ఇదే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ గురించి ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా మనకి ఈ విధంగా చక్కగా న్యూస్ ఇవ్వడం జరిగింది. సో ఈ న్యూస్ లో మనకి మిగిలినటువంటి అంశాలన్నింటినీ పక్కన పెట్టి జస్ట్ జిల్లాల వారీగా వీళ్ళు ఇచ్చినటువంటి ఖాళీల వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో 144 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి అని చెప్పి తెలియజేయడం జరిగింది. మొత్తంగా 543 పోస్టులు ఉన్నాయట. సో మిగిలినవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ మిగిలినటువంటి పోస్టులుగా భావించాలి. సో విజయనగరం జిల్లాలో 267 ఎస్జిటి పోస్టులు, మొత్తంగా 583 పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నం జిల్లాలో 551 పోస్టులు, మొత్తంగా 1134 పోస్టులు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో 480 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, 1346 మొత్తంగా పోస్టులు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో 434 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, అలాగే 1067 మొత్తంగా పోస్టులు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కృష్ణా జిల్లాలో 508 ఎస్జిటి పోస్టులు, అలాగే 1213 మొత్తం పోస్టులు ఉన్నట్లుగా భావించాలి. గుంటూరు జిల్లాలో 501 పోస్టులు ఎస్జిటికి సంబంధించినవి కాగా మొత్తంగా 1159 పోస్టులు ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో 124 పోస్టులేమో ఎస్జిటికి సంబంధించినవి, మొత్తంగా పోస్టులేమో 672. నెల్లూరు జిల్లాలో 104 ఎస్జిటి పోస్టులు, మొత్తంగా 673 పోస్టులు ఉన్నట్లుగా గమనించాలి. చిత్తూరు జిల్లాలో 946 ఏమో ఎస్జిటి పోస్టులు, మొత్తంగా 1478 పోస్టులు ఉన్నట్లుగా భావించాలి. కడప జిల్లాలో 298 ఏమో ఎస్జిటి పోస్టులు, 799 మొత్తం పోస్టులు. అనంతపురం జిల్లాలో 183 ఎస్జిటి పోస్టులు, మొత్తంగా 811 పోస్టులు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో చాలా ఎక్కువగా ఉన్నట్లుగా పోస్టులు ప్రకటన ఇవ్వడం జరిగింది. సో దీంట్లో కనుక గమనించినట్లయితే 1801 పోస్టులు ఎస్జిటికి సంబంధించినవి, మొత్తంగా వచ్చేసి 2678 పోస్టులు ఉన్నట్లుగా చెప్పవచ్చు. సో ఈ సింహ భాగము మొత్తంగా మనకి కర్నూలు జిల్లా ఆక్యుపై చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే కొన్ని జిల్లాల మినహా, కొన్ని జిల్లాలు 100, 120, 140 ఇలాంటి అంకెలు కనిపిస్తున్నాయి. బహుశా కొంచెం పరిమాణంలో చిన్న జిల్లాలు కూడా. సో కొన్ని జిల్లాలు మినహా దాదాపు అన్ని జిల్లాల్లోనూ 400 ఆ రేంజ్ లో పోస్టులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు కొంచెం ఆశావాహ దృక్పథంతో మనకి ముందుకు వెళ్ళి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే బాగా తక్కువ పోస్టులు ఉన్నాయి, పెద్ద జిల్లా అయినా సరే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది ఏమో అన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అభ్యర్థులు సహజంగానే కర్నూలు జిల్లాలో నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. సో కర్నూలు జిల్లాలో నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు. సో నాన్ లోకల్ కేటగిరీకి అప్లై చేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్నలో ఒకటి, నాన్ లోకల్ కేటగిరీలో రిజర్వేషన్స్ వర్తిస్తాయా అని. సో మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, నాన్ లోకల్కి అప్లై చేస్తున్నాము అంటే మనం రిజర్వేషన్ వదులుకుంటున్నాము అని లెక్క. సో నాన్ లోకల్ అనేది 20% ఉంటుంది. 20%లో ఏ రకమైనటువంటి కేటగిరీతో సంబంధం లేకుండా పోస్టును సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ రిజర్వేషన్ వర్తించదు. అలాగే మీ రిజర్వ్డ్ కమ్యూనిటీలో 20% వర్తిస్తుందా అంటే అది కూడా వర్తించదు. కేవలం ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుల్లో మొదటి 20% పోస్టులు మాత్రమే నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం, తీసుకోవడానికి అవకాశం ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. అంతే తప్ప మొత్తంగా నేను కాంపిటేట్ అవుతాను, లేదంటే నా పోస్టులు ఇన్ని ఉన్నాయి కదా అందులో 20% ఇన్ని కదా అని చెప్పి లెక్కలు వేసుకోకండి. నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేస్తున్నాము అంటే కేవలం ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు 20% పోస్టులు మాత్రమే మీవి, అవి కూడా మీవి మాత్రమే కాదు, మీతో పాటు లోకల్ వాళ్ళు కూడా పంచుకుంటారు అని చెప్పి గమనించాలి. సో మొత్తంగా మనకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను కనుక విడివిడిగా కనుక చూసినట్లయితే మొత్తంగా 14,000 చిల్లర పోస్టులు ఉన్నాయి. సో దీంట్లో 655 స్కూల్ అసిస్టెంట్ తెలుగు, 536 స్కూల్ అసిస్టెంట్ హిందీ, 1086 1086 ఇంగ్లీషు, 728 గణితం, ఫిజికల్ సైన్సెస్కి వచ్చేసి 706, బయాలజికల్ సైన్సెస్కి వచ్చేసి 957, సోషల్ స్టడీస్కి వచ్చేసి 1368, వ్యాయామ విద్యకు వచ్చేసి 1691, ఎస్జిటికి వచ్చేసి 6341 పోస్టులు ఉన్నాయి. సో మొత్తంగా ఈ పోస్టులన్నిటికీ కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి విడుదల అవబోతోంది. ఇప్పటిదాకా ఎదురు చూశారు, చాలా వరకు సహనంతో ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం మీద నమ్మకంతో 2019లో ప్రిపరేషన్ ప్రారంభించి ఈ రోజుకి సహనంతో ప్రిపరేషన్ పూర్తి చేసినటువంటి, కంటిన్యూ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ ఒక్కసారి మీ పుస్తకాలన్నింటినీ కూడా దుమ్ము తొలపండి. మధ్యలో నిరుత్సాహానికి గురయ్యారు, అదంతా వాస్తవం, అవన్నీ పక్కన పెట్టేసేయండి. ప్రస్తుతం మళ్ళీ మనకి మంచి రోజులు వచ్చాయి. చక్కటి నోటిఫికేషన్ 16,000 పోస్టులతో నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా నా దృష్టిలో మెగా డిఎస్సీ. ఎందుకనంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50,000 పోస్టులతో ఉన్నటువంటి నోటిఫికేషన్ మెగా డియస్సీ అన్నాం. అయితే 50,000 అయినప్పటికీ మొదటి విడతలో అక్కడ భర్తీ అయినటువంటి పోస్టులు 45,000 చిల్లరేమో ఉన్నాయి. ఆ తర్వాత సూపర్ న్యూమరరీ కేటగిరీ తర్వాత తర్వాత భర్తీ చేసినటువంటి పోస్టులు ఇలా ఉన్నాయి. సరే, మొత్తం 50,000 పోస్టులతో ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సిని మెగా డిఎస్సి అన్నప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ ఏదైతే 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఉందో ఇందులో 16,000 పోస్టులు అనేది ఏం తక్కువేం కాదు. ఒకవేళ ఇంకేదో 3,000 పోస్టులు పెంచుతారు అని చెప్పి మాటలు వస్తున్నాయి. ఒకవేళ అది పెంచితే ఖచ్చితంగా అది 100% మెగా డిఎస్సి అవుతుంది. ఇప్పుడు నా దృష్టిలో ఒక 90% మెగా డిఎస్సిగా భావించవచ్చు. ఇలాంటి అవకాశం భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ రాదు. సో కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఎవరైతే డిఎస్సి కలగా పెట్టుకున్నారో, ఉపాధ్యాయ ఉద్యోగం కలగా పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా మళ్ళీ కథన రంగంలోకి తొక్కాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది. సో మీకున్నటువంటి పోస్ట్ మాత్రం దృష్టిలో ఉంచుకోండి. ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి పక్కన పెట్టండి. కనీసంగా పోస్టులు ఉన్నాయి కాబట్టి అన్ని సబ్జెక్టులకి సంబంధించి కనీసంగా పోస్టులు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవ్వచ్చు. ఏదో ప్రిపేర్ అవుతున్నాను కదా, ఏదో సరదాగా అటు ఇటు చదివేసి ఏదో డిఎస్సి కొట్టేస్తాను అంటే మాత్రం సాధ్యమయ్యే పరిస్థితి లేదు. డిఎస్సిలో విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా text book line to line చదవాల్సిందే. Text book line to line చదవాలి, గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళి చక్కగా మంచి పర్ఫార్మెన్స్ చేసి మంచి మార్కులతో మీరు బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మొత్తం స్టెప్స్ అన్ని కూడా ఫాలో అయినప్పుడు మాత్రమే నెక్స్ట్ స్టెప్ అయినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగంలో అడుగు పెట్టేటువంటి కళ మీది నెరవేరుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. మీ ప్రయత్నంలో సహకరించడం కోసం అని చెప్పి నవచైతన్య కాంపిటీషన్స్ అనేవి రెండు రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఒకటి, ఎస్జిటికి సంబంధించినటువంటి అభ్యర్థుల కోసం పూర్తి స్థాయి స్టడీ మెటీరియల్ రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. టెక్స్ట్ బుక్స్ అందుబాటులో ఉండట్లేదు, ఒకవేళ ఉన్నా కూడా ప్రైస్ ఎక్కువ ఉంటుంది, టెక్స్ట్ బుక్లో ఏం చదవాలి అనేటువంటిది తెలియట్లేదు. అలాగే టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ కనుక గమనించినట్లయితే అక్కడ మీకు తెలుసా అనో లేదంటే ఇది చూడండి అనో ఇలా క్వశ్చన్ మార్క్స్ ఇచ్చేసి వదిలేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి క్వశ్చన్లన్నిటికీ కూడా ఆన్సర్లు చెబుతూ అలాంటి టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి లైన్ ని కవర్ చేసేలాగా డిఎస్సి స్టడీ మెటీరియల్ అనేటువంటి దాన్ని నవచైతన్య కాంపిటీషన్స్ రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది.
సో అలాగే టెట్కి డిఎస్సికి రెండింటికి ఈ స్టడీ మెటీరియల్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. సో ఎస్జిటికి సంబంధించినటువంటి ఈ స్టడీ మెటీరియల్ కనుక మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే, ఎస్జిటికి సంబంధించి స్టడీ మెటీరియల్ తీసుకోవాలి అనుకున్నట్లయితే 1800 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో 10 పుస్తకాలు వస్తాయి. 10 పుస్తకాలు 1800 రూపాయలు. సుమారుగా ఒక్కొక్క పుస్తకం ప్రస్తుతం మార్కెట్లో 400 రూపాయలు పలుకుతుంది. అటువంటిది మనం ఏంటంటే జస్ట్ అభ్యర్థులకి కొంచెం తక్కువ ప్రైస్కి, మనకి సాధ్యమైనంత తక్కువ ప్రైస్కి అందించాలి అనేటువంటి ఆలోచనతో మనం ఆ ప్రైస్ నిర్ణయించడం జరిగింది. సో 1800 రూపాయలు పే చేసినట్లయితే మీకు మొత్తం 10 పుస్తకాలు వస్తాయి. మొత్తం సబ్జెక్టులన్నీ కూడా కవర్ అవుతాయి. ఖచ్చితంగా 90% టెక్స్ట్ బుక్ ని పక్కన పెట్టేసి చదువుకోవచ్చు, ఇవి మాత్రం చదువుకోవచ్చు అనేలాగా ఈ మెటీరియల్ ఉంటుంది. దీంతో పాటుగా జస్ట్ మెటీరియల్ చూడడము లేదంటే మెటీరియల్ చదవడం మాత్రమే ప్రధానం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదైనా చాప్టర్ చదివాము అంటే ఆ చాప్టర్ మీద ఆన్లైన్ ఎగ్జామో లేదంటే ఆఫ్లైన్ ఎగ్జామో ఏదో ఒక ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించినటువంటి సందర్భంలో మాత్రమే మనం ఆ లెసన్ పూర్తి చేసాము అనేటువంటి భావనకి రావాలి. సో ఇలా మీరు ప్రిపరేషన్తో పాటుగా ప్రాక్టీస్ చేయడం కోసం అని చెప్పి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా NavaChaitanya Competitions అందిస్తుంది. సో గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. నవచైతన్య ఎగ్జామ్స్ అనేటువంటి పేరుతో యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులోంచి ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. సో ఎస్జిటికి సంబంధించి ఎగ్జామ్స్ ప్లస్ బుక్స్ రెండు కావాలి అనుకున్నట్లయితే 2500 పే చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో 10 పుస్తకాలు సెట్ మెటీరియల్ వస్తుంది. దాంతోపాటుగా online exams, chapter wise exams, revision టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా వస్తాయి. ఇక స్కూల్ అసిస్టెంట్కి అయితే ప్రస్తుతానికైతే మన దగ్గర మెటీరియల్ ఏమి అందుబాటులో లేదు. మెటీరియల్ తయారు చేయించేటువంటి ఏర్పాట్లో ఉన్నాము. భవిష్యత్తులో అది పూర్తయినట్లయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో స్కూల్ అసిస్టెంట్కి వచ్చేసరికి maths, physics, biology, social, Telugu ఈ సబ్జెక్టులకు సంబంధించి ఆన్లైన్ పరీక్షలను అందించడం జరుగుతుంది. సో ఇందులో కూడా చాప్టర్ వైజ్ పరీక్షలు ఉంటాయి, తర్వాత రివిజన్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఒకవేళ టెట్ నోటిఫికేషన్ వచ్చింది అన్నట్లయితే టెట్ నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి టెస్టులు కూడా మీకు యాక్టివేట్ అవుతాయి. సో వీటి కోసం వచ్చేసి 1500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో స్కూల్ అసిస్టెంట్ ఏ ప్యాకేజ్ అయినా కూడా 1500 పే చేసి ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీరు ఒకవేళ పూర్తి వివరాలు తెలుసుకుని మా ఎగ్జామ్ సిరీస్లో జాయిన్ అవ్వాలన్నా లేదా బుక్స్ సెట్ తెప్పించుకోవాలి అన్నా మన నెంబర్లకి కాల్ చేయొచ్చు. 9640717460, అలాగే 9642717460. ఈ రెండు నెంబర్లో మీరు కాల్ చేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఒకవేళ ఈ రెండు నెంబర్లో ఒకవేళ కాల్ బిజీ కానీ లేదంటే ఎంగేజ్ కానీ వచ్చింది, లేదా కాల్ ఫార్వర్డ్ అనేటువంటి మాట వచ్చింది అన్నట్లయితే కొంచెం సహనంగా ప్రయత్నం చేయండి. ఎక్కువ మంది అభ్యర్థులు ఒకసారి ఫోన్లు చేస్తూ ఉంటారు కాబట్టి సహజంగా ఎంగేజ్ రావడము లేదంటే కాల్ ఫార్వర్డింగ్ అనేటువంటి మాట రావడము జరుగుతుంది. సో ఒకవేళ కాల్ ఫార్వర్డింగ్ అనేటువంటి మాట వచ్చినట్లయితే మరొక నిమిషం వెయిట్ చేయండి. వెయిట్ చేసినట్లయితే మీకు కాల్ కలుస్తుంది. అది ఇది కాదు అనుకున్నట్లయితే ఒకసారి కాల్ బ్యాక్ అని చెప్పి మెసేజ్ పెట్టినట్లయితే, వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే మేము మీ నెంబర్కి కాల్ చేసి వివరాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. Okay, thank you.